హాయ్ అండి అందరికీ. మాది ఇవాళ చేపల కూర. దాన్ని పచ్చి చింతకాయలతో చేస్తున్నాం. చూడండి, పచ్చి చింతకాయలు ఉడకబెట్టి పులుసు చేశాను. పులుసు చూడండి, పులుసు చేసి పక్కకు పెట్టుకొని చేపల కూర కోసం అయితే గిన్నె స్టవ్ మీద పెట్టాను. నూనె పోసి పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు మంచిగా వేగాలి. చూడండి, వేగాయి కదా. దాంట్లో కొంచెం అల్లం, అల్లం కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక చేప ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. వాటిని కలుపుకున్న తర్వాత దాంట్లో కారం, ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం చేసుకున్న పులుసు పోసుకోవాలి. ఆ పులుసు కొంచెం మసిలిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి, మెంతి ఆకు, పుదీనా, కొత్తిమీర వేసి కొంచెం ఉడికిన తర్వాత మసాలా వేసుకొని దింపేయటమే. వేడి వేడిగా చేపల కూర రెడీ. మా సండే స్పెషల్ చేపల కూర. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.